శృతిస్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. పరమ పవిత్రమైనటువంటి శంకర జయంతి, రామానుజ జయంతి రెండూ కలిసి వచ్చినటువంటి పర్వదినాన, అలాగే ఈ ఆంజనేయ స్వామి వారి సన్నిధానంలో ramabhadra కొలువైనటువంటి ఈ ప్రాంగణంలో ఇంత ఆనందకరంగా ఇక్కడ 12 మంది నవవటువులు ఇవాళ ఉపనీతులై బ్రహ్మత్వ దీక్ష స్వీకరించారు. మీ అందరికీ భవిష్యత్తులో అద్భుతమైనటువంటి ఆ బ్రహ్మజ్ఞానం లభించాలని ఈ వేదిక గుండా ఈ పెద్దలంతా ఆశీర్వదించారు. వారి మాటలు నేను ధృవీకరిస్తూ నేను కూడా మీ అందరికీ శుభాశీస్సులు ఇస్తున్నాం. ప్రపంచంలో ఒక పక్షులకు ఆ తర్వాత బ్రాహ్మణులకు మాత్రమే ద్విజత్వ సిద్ధి ఉంటుంది. ద్విజత్వం అంటే రెండవ జన్మ. పుట్టుకతో అందరం మామూలు మానవులమే. ఎప్పుడైతే ఈ ఉపనీతులైతారో, ఎప్పుడైతే బ్రహ్మచర్య దీక్ష స్వీకరించి గురువు వద్ద గాయత్రి, గురువు అంటే తండ్రి గురువు, తండ్రి వద్ద గాయత్రి మంత్ర దీక్షను తీసుకుంటారో అప్పటి నుంచి మీకు తెలియకుండానే పిల్లలారా మీ అందరిలో ఒక అద్భుతమైన శక్తి వస్తుంది. ఆ శక్తిని గాయత్రి మాత అనుగ్రహిస్తుంది. ఇందాక పెద్దలు చెప్పారు, నగాయత్ర్యా పరం మంత్రం నమాతు పరదైవతం. గాయత్రిని మించినటువంటి తల్లి లేదు, అలాగే మనను కన్న తల్లి వంటి తల్లి లేదు. ఈ ఇరువురిని ప్రేమగా చూసుకోవాలి. తండ్రి గాయత్రి మంత్రాన్ని ఉపదేశించడం ద్వారా గురువు, తొలి గురువు అమ్మ, అలాగే గాయత్రి మంత్రాన్ని ఉపదేశించడం ద్వారా తండ్రి గురువు అవుతున్నాడు. తల్లిదండ్రుల సేవ చేయాలి జీవితం అంతా. మామూలుగా వైదిక పరంగా గాయత్రి, సావిత్రి, సరస్వతి అని మనం చెప్తాం, కానీ నేను ఒక కొత్త వ్యాఖ్యానం చేయబోతున్నాను. మీ మెడలో ఇప్పుడు 3 ఒక పోగులు వేలాడుతున్నాయి. ఈ పోగులకు అర్థం ఏమిటంటే మీరు బ్రహ్మచర్య దీక్ష తీసుకుంటున్నారని మంత్రపూర్వకంగా మీరు రోజు అనుష్ఠానం చేసుకోండి, గాయత్రి మంత్రం చేయండి, అర్ఘ్యాలు వదిలిపెట్టండి అని పెద్దలు వైదిక పరంగా మీకు అది ఇచ్చారు. నేనేమంటున్నానంటే మాతా పితరుల సేవ చేయమని ఒక పోగు వేశారు, అలాగే దైవభక్తి కలిగి ఉండమని ఒక పోగు వేశారు, దీనికి తోడుగా దేశభక్తి కూడా కలిగి ఉండమని మూడవ పోగు వేశారు. ఎవరైతే మాతాపితరుల భక్తి కలిగి ఉండి, ఎవరైతే అనునిత్యం దైవ స్మరణ చేస్తూ దైవ ధ్యానంలో ఉంటూ, ఎవరైతే ప్రతినిత్యం ఈ దేశం కోసం ఈ జాతి కోసం పోరాడతారో, నిలబడతారో అలాంటి వారి జన్మనే పరిపూర్ణమైన జన్మ అని కొత్త వ్యాఖ్యానం చేస్తూ ఇవాళ నుంచి మీరు ఈ ద్విజత్వ దీక్ష తీసుకున్నారు కనుక మీరు ఉత్తమ పౌరులుగా ఎదగండి, మీ జన్మను చరితార్థం చేసుకోండి, ప్రతినిత్యం తప్పకుండా సంధ్యావందనం చేయండి, గాయత్రి మాత అంటే ఎవరైతే గానం చేస్తారో ఆ వాళ్ళని గానం కాపాడే తల్లి గాయత్రి మాత.
వాళ్ళ పేర్లు ఏంటి అండి? నాగరాజ్ కుమార్. వారి పేరు ఏంటండి? విఠల్ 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 సరోజ. ఇవేమో కుమార్ రాజు అని ఏదో పేరు చెప్పి వెళ్ళింది కదా, ఇప్పుడు ఏమ్మాయి?
త్రాయతాం త్రాయతే, ఎవరైతే ప్రతినిత్యం తనను స్మరిస్తూ ఉంటారో వాళ్ళను రక్షించే తల్లి గాయత్రి మాత. అటువంటి గాయత్రి మాత అనుగ్రహం మీ అందరికీ లభించుగాక. ఈ గాయత్రి దీక్షనిచ్చిన పెద్దలందరికీ కూడా అభినందన తెలుపుకుంటూ, మనమందరం ఇలా కలుసుకోవడానికి కారణమైన ఈ మనమందరం సంస్థకు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, ఇంత చక్కని ramabhadra క్షేత్రాన్ని ఈ వేదికగా అందించిన మా బండరి అన్నయ్యకు, మా సోదరుడికి, అలాగే పెద్దలందరికీ, వేద పండితులకు, వేదమూర్తులకు, ఇవాళ గాయత్రికి ఇంత చక్కని
ఈ కార్యక్రమం నిర్వాహకులు.